హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం కత్తిపూడి సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి మంగళవారం మార్నింగ్ 6 గంటల నుంచి 11 గంటల వరకు అయితే జరుగుతుంది గైస్. మీలో ఎవరికైనా గొర్రెపోతులు కానీ మేకపోతులు కానీ అదేవిధంగా ఆడగొర్రెలు కానీ కావాల్సి వస్తే ఈ సంతకైతే రండి గైస్. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది కత్తిపూడి హైవే పక్కన. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. మీరు మన ఛానల్ సపోర్ట్ చేయడం ద్వారా ఇటువంటి మరెన్నో వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఒకసారి సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఈ వారం కనుక్కుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి గైస్, గొర్రెపోతులు, మేకపోతులు, అదేవిధంగా ఆడగొర్రెలు అయితే రావడం కూడా జరిగింది ఈ వారం. కత్తిపూడి సంతలో అయితే మనం ఇప్పుడు ఉన్నాం. చూడండి ఒకసారి రేట్లు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. చూడండి గైస్, ఇవి ఈ మేకలను అయితే 15,000కి అయితే కొనడం జరిగింది. జత వచ్చేసి జత 15,000, ఒకటి 7,500, 7,500 పడ్డది. చూడండి గైస్, 6 15,000 చొప్పున అయితే కొనడం జరిగింది. చూడండి గైస్, వీటిని ఒక్కొక్కటి 7,500,
చూడండి గైస్, 15,000 కొనడం జరిగింది. జత వచ్చేసి 7,500 చొప్పున.
6 పోతులు అయితే. చూడండి గైస్,
7,500, జత 15,000.
అదేవిధంగా వీటిని అయితే 8,000 చొప్పున అయితే కొనడం జరిగింది గైస్. వాళ్ళు 11,000 అయితే చెప్పడం జరిగింది. ఒకటి 8,000, జత 16,000 చొప్పున అయితే కొనడం జరిగింది గైస్. చూడండి, మంచి బలాలు కూడా ఉన్నాయి. 8,000 పడ్డాయి ఒకటి 8,000. చూడండి గైస్, 6 పోతులు, కొమ్ము సూపు కానీ బలం కానీ ఉన్నాయి. 8,000 పడ్డాయి. చూడండి గైస్, ఏ విధంగా ఉన్నాయి ఇవి. ఇవి చూడండి గైస్, ఇవైతే 10 ఉన్నాయి, 10 పోతులు 12,000 అయితే చెప్తున్నారు. జత వచ్చేసి 24,000, పోతు వచ్చేసి 12,000. కొమ్ము సూపు ఉంది, అదేవిధంగా నడుము బలం కూడా ఉంది. మన వాళ్ళైతే 9,000కి అయితే అడుగుతున్నారు గైస్ వీటిని. 10 పోతులు జత వచ్చేసి 18,000కి అయితే అడుగుతున్నారు. వాళ్ళైతే ఇంకా ఫైనల్ 20,000 ఇచ్చి అట్టి పొమ్మంటున్నారు. చూడండి గైస్, జత వచ్చేసి ఒకటి 10,000, జత వచ్చేసి 20,000, 10 పోతులు 200 తక్కువ 20,000కి అయితే వేయడం జరిగింది గైస్. అంతే 9,900కి పోతు దగ్గర 100 రూపాయలు ఖాళీ. ఇవి అయిపోయాయి. 100 రూపాయలు తక్కువ 10,000. చూడండి గైస్, 10 పొట్టేళ్ళు ఏ విధంగా ఉన్నాయో.
ఇవి వచ్చేసి ఆడగొర్రెలు గైస్. చూడండి, ఇవైతే 30 వరకు ఉన్నాయి. ఒకటి 11,000 జత 22,000 అయితే చెప్తున్నారు.
గైస్, 29,000 గొర్రెలు అడుగుతున్నారు.
మనం అడిగిన దాన్ని బట్టి అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇవి వేరే కట్ట, ఇవి కూడా 12,000 అయితే చెప్తుండ్రు, 10,000 చెప్తుండ్రు, 12,000 చెప్తుండ్రు.
ఏం చెప్తారు అయ్యి?
జత 24,000 అయితే చెప్పడం జరుగుతుంది వీటిని. చూడండి, ఆడగొర్రెలు ఇవి మందలకి అవి పనికొస్తాయి మనకి. ఇవి చూడండి గైస్, ఇవైతే ఆడమేకలు ఫంక్షన్కి అయితే పట్టుకెళ్ళడం జరుగుతుంది. 8 మేకలు 80,000 అయితే అడుగుతున్నారు వాళ్ళు. 80,000 అయితే చెప్పడం జరుగుతుంది. అడిగిన కొనే వాళ్ళు అయితే 69,000కి అయితే అడగడం జరిగింది గైస్. చూడండి, 8 మేకలు ఒక పిల్ల. చూడండి గైస్, 69,000కి అయితే అడుగుతున్నారు వీళ్ళు. వాళ్ళు 80,000 చెప్పడం జరిగింది. వాళ్ళు 15,000 చొప్పున అయితే చెప్పడం జరుగుతుంది గైస్ ఒకటి. ఇవి చూడండి గైస్, ఇవి కూడా ఇవి ఆడమేకలు, దగ్గర 40 వరకు ఉంటాయి. జత అయితే 22,000 చెప్తుండ్రు, 11,000 చొప్పున. చూడండి, మనం అడిగిన దాన్ని బట్టి అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మనం అంటూ ఒక రేటు అడిగితే వాళ్ళకి నచ్చితే అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి గైస్, ఏ విధంగా ఉన్నాయో అవి. ఇవి చూడండి సార్, ఇవి రెండు పిల్లలు అయితే
7,500కు అడుగుతున్నారు గైస్.
7,500కు అడుగుతున్నారు గైస్. ఈ రెండు అయితే 15,000 చెప్తుంటారు, 7,500 ఒకటి. చూడండి గైస్, ఇవి కూడా 7,500 అయితే చెప్తున్నారు ఒకటి. రెండు జత వచ్చేసి 15,000. చూడండి గైస్, ఇవి చూడండి గైస్, దగ్గర 25 పొట్టేల వరకు ఉన్నాయి. ఇవి వచ్చేసి జత 16,000 అయితే చెప్తున్నారు, 8,000. ఇవి చూడండి గైస్, ఇవి కూడా ఆడగొర్రెలు, దగ్గర 60-70 అయితే ఉన్నాయి. ఇవి అయితే జత 20,000 అలా ఉంటాయి. చాలా ఎక్కువ మంద రావడం జరిగింది. ఇవి దగ్గర ఒక 70-80 ఉంటాయి గైస్.
చూడండి గైస్, గొర్రె అయితే 9,000 18,000 చెప్తున్నారు. జత వచ్చేసి 9,000 గొర్రె.
చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఇవి చూడండి గైస్, 15 మేకలు అయితే బేరం అవుతున్నాయి. వాళ్ళు అయితే 15 ఓట్లని 1,80,000 అయితే అడుగు, 1,70,000 అయితే ఇవ్వమని చెప్పడం జరిగింది గైస్. 15 మన వాళ్ళు అయితే 1,30,000కి అయితే అడుగుతున్నారు. 15 మేకల్ని ఫంక్షన్కి 1,30,000కి అయితే బేరం అవుతున్నాయి గైస్. చూడండి, ఇవి 15 వాళ్ళు 1,60,000 ఇమ్మన్నారు. 15 మేకలు. ఇవి చూడండి గైస్, ఇవైతే 3 మేకలు అయితే 36,000 అయితే చెప్తున్నారు. మన వాళ్ళు అయితే 27,000కి అడిగారు, 9,000 చొప్పున. ఒకటి 6,000 అయితే చెప్తున్నారు పిల్లలు. 37,000 చూడండి గైస్ రెండు.